హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మీ ముందుకు దొడ్డు రవ్వ ఉప్మా చేయడానికి వచ్చేసాను. దొడ్డు రవ్వ తినడం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి, ఎలాంటి వాళ్ళు తినడం వల్ల వాళ్ళకి ఇంకా బెనిఫిట్స్ ఉన్నాయో నేను దొడ్డు రవ్వ ఉప్మా చేసుకుంటూ మీతో చెప్పేస్తాను. ఇంకా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉన్నారో చిన్న లైక్, సబ్స్క్రైబ్, మీ తెలుగమ్మాయిని ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇప్పుడైతే మనం ఇంకా దొడ్డు రవ్వ ఉప్మా స్టార్ట్ చేద్దాం. ఇంకా అంతకన్నా ముందైతే ఇక్కడ నేను టీ పెట్టేశాను అండ్ రైస్. ఇక్కడ పిల్లలకు వాటర్. రైస్ ఏంటి ఎల్లో కలర్ ఉందనుకుంటున్నారా? అయితే మమ్మీ వాళ్ళు మొన్న నాకు వడి బియ్యం పోసారు కదా, అయితే పెట్టేసుకున్నాను మొన్న బర్త్డే రోజే. ఇంకేంటంటే ఉంటాయి కదా, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు? ఒక్కొక్కరికి ఆ తినడానికి ఒక్క మెతుకు కూడా దొరకక బాధపడుతున్న రోజులండి ఇవి. అలాంటిది మనం వేస్ట్ చేస్తే ఏమొస్తుంది? మా మమ్మీ చెప్పారు ఒక 5-6 టైమ్స్ కడిగేసి మంచిగా కడుగుమని చెప్పారు. ఇంకా అలా కడగడం వల్ల పసుపు దానికి ఉన్న ఆయిల్ అనేది పోతుంది వడిబియ్యం. అందులోనూ వడిబియ్యం పోయించుకోవడం చాలా అదృష్టం. మన తెలంగాణ సాంప్రదాయంలో వడిబియ్యాలు అయితే అమ్మ వాళ్ళు అండ్ బాబాయ్ వాళ్ళు ఇలా పుట్టింటి వాళ్ళు వాళ్ళ పిల్లలకి వాళ్ళ కూతుర్లకి పోయడం సాంప్రదాయం. మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం మొదలెట్టేసుకుందామా? వచ్చేసేయండి. నేనేమేం చేస్తున్నాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను చూసేసేయండి. చూసి చెప్పేసేయాలా? ఆనియన్ అండ్ ఒక టమాటో కడిగాను అండ్ ఇంకా 2-3 పచ్చిమిరపకాయలు. ఇంకా అసలు దొడ్డు రవ్వ ఎందుకు హార్ట్ పేషెంట్స్కి కానీ షుగర్ పేషెంట్స్కి కానీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కానీ ఎందుకు ఉపయోగపడుతుందో నేను మీకు ఈ వీడియోలో చెప్పేస్తాను, ఓకేనా? ఇక్కడైతే రైస్ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం అయితే మంచిగా మగ్గింది, పొగలు వెళ్తుంది. ఇప్పుడైతే తీసి పక్కకు పెట్టేసుకుందాం. అండ్ ఇప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కట్ చేసేసుకొని నేనైతే దొడ్డు రవ్వ మొన్న సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాను. ఇది 1 kg packet.
నిజంగా అప్పటి కాలం వాళ్ళంట ఫ్రెండ్స్, గట్టిక జొన్న రొట్టె అండ్ సాయి జొన్న రొట్టె ఇవి తినేసే ఒక్కొక్కరు 100 సంవత్సరాలు బతికారంట ఫ్రెండ్స్. అందులో మనం సగం బతికితే చాలు, అంతవరకు ఎందుకు ఫ్రెండ్స్. పిల్లలకు లైఫ్ ఇచ్చి వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయ్యే వరకు, అప్పటి వరకు మనకు ఒక 45 ఇయర్స్ వచ్చేస్తాయి. వాళ్ళు ఒక రేంజ్లో ఉన్నారంటే అదే చాలు. అదేంటో ఈ మధ్య దేవుడు త్వరగా తీసుకెళ్ళిపోతున్నాడు, ఫ్యామిలీస్కి అందరినీ దూరం చేస్తున్నాడు. అప్పటి వాళ్ళేమో చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నారు, ఇప్పుడేమో మనం బలం లేకుండా అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకు? ఎందుకంటే మనం హెల్తీ ఫుడ్ తినడం లేదు. ఎందులో అయినా కెమికల్, ప్రతి దాంట్లో కెమికల్ మిక్స్ అవుతుంది. అందుకే మార్నింగ్ టిఫిన్స్ వద్దు, డైరెక్ట్ అన్నం తినమంటున్నారు. రాగి జావా, సొజ్జలు అండ్ అంబలి ఇవే తాగమంటున్నారు. ఇప్పటికీ ఒక ఊర్లో పాతూరు, అక్కడ పసకలకి మందేస్తారు. అక్కడ మొత్తము లంబడి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా మంది అక్కడ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇప్పటికీ జొన్న రొట్టె అండ్ మళ్ళీ అంబలి ఇవి తాగడం వల్లనే ఫ్రెండ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇక్కడైతే మన టీ కూడా కంప్లీట్ అయింది. ఎందుకంటే మా వారు రాగానే ఫస్ట్ వారికి హెడేక్ ఉంటుంది కదా, నైట్ షిఫ్ట్ చేసి వచ్చిన వాళ్ళకి, అందుకే ఇంకా కొంచెం టీ వేడివేడిగా పెట్టేసి పెడితే అయిపోతుంది. నాకేంటంటే టీ తనతో పాటు తాగడమే అలవాటు ఫ్రెండ్స్, నాకు ఒంటిగా తాగాలనిపించదు. ఇంకా సాయంత్రం కూడా ఏంటంటే పిల్లలు వచ్చినాకనే తాగుతాను నేను, వాళ్ళ కోసం, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తూ. ఫ్రెండ్స్, దొడ్డు రవ్వ ఉప్మా ఎందుకు తింటారో తెలుసా? అండ్ షుగర్ ఉన్న వాళ్ళు, హార్ట్ ఉన్న వాళ్ళు ఈ దొడ్డు రవ్వ ఉప్మా అనేది ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు ఆయాసం రాదు, మళ్ళీ త్వరగా ఇట్లా కడుపు నిండినట్టు అనిపించేస్తుంది, హెల్త్ ఇష్యూస్ అసలు రావంట. ఎవరికైనా ఇది షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, మళ్ళీ డయాబెటీస్ ఇలాంటి వాళ్ళకి మాత్రం ఈ దొడ్డు రవ్వ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా మందికి తెలిసిన విషయమే. 2-3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ దొడ్డు రవ్వ అయితే షుగర్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్ అయితే చాలా తింటారు. హాస్పిటల్లో కూడా ఈ దొడ్డు రవ్వ ఉప్మా అనేది ప్రొవైడ్ చేస్తారు. సన్న రవ్వ ఉప్మా ఏంటంటే అది త్వరగా డైజెషన్ అవ్వదు. ఇది ఏంటంటే దొడ్డు రవ్వ తినడం వల్ల మనకు అన్నం తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా హెల్తీ కూడా. మీరు కూడా మార్నింగ్ టైంలో టిఫిన్కి మనము టిఫిన్ చేస్తాం కదా, ఇడ్లీ ఎంత ఆరోగ్యమో మనకి దొడ్డు రవ్వ కూడా అంతే ఆరోగ్యం.
ఇంట్లో అందరు సన్న రవ్వ తినడానికి ఇష్టపడతారు ఫ్రెండ్స్. నేనైతే నాకు సన్న రవ్వ అయితే అస్సలు నచ్చదు. అదేంటో మనకు డైజెషన్ అయినట్టు అనిపించదు ఫ్రెండ్స్. నాకే అలా అనిపిస్తుందా మరి అందరికీ అలా అనిపిస్తుందో తెలీదు. నేను అనుకునేదాన్ని నాకేనేమో ఎక్కడైనా మ్యారేజెస్లో కానీ ఎక్కడ కానీ సన్న రవ్వ చాలా అదే వండుతారు. అదే అర్థం కాదు ఎందుకు త్వరగా డైజెషన్ కాదు ఎందుకు అని. ఇంకా మమ్మీ నాకు తినబుద్ధి కానప్పుడు ఏం చేసిస్తుందంటే అదాన్ని మొత్తం పొడి పొడిగా గ్లాస్కి వాటర్ తక్కువ, ఇంకా తక్కువ వాటర్తో తక్కువ క్వాంటిటీతో చేసిస్తుంది. ఇంకా అప్పుడు కక్కలేక మింగలేక అన్నట్టు తినేస్తాను. ఇంకా మీ మమ్మీ కూడా అంతేనా ఫ్రెండ్స్, తినకపోతే ఊరుకోదా? మా మమ్మీని అయితే చాలా మిస్ అయిపోతున్నా ఫ్రెండ్స్ నేనైతే. తను మాత్రం మ్యారేజ్ బిజీలో పడిపోయింది. ఇంకా నేనైతే దొడ్డు రవ్వ ఉప్మాకు 3-4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఆనియన్, టమాటో, మనం క్యారెట్ కూడా అన్నీ వేసుకోవచ్చు. బట్ ఏంటంటే క్యారెట్ కూడా లేదు, బఠానీ కూడా. నేనైతే ఇవైతే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను. ఫస్ట్గా అయితే మనం ప్యాకెట్ ఓపెన్ చేసుకుందాం ఫ్రెండ్స్. దొడ్డు రవ్వ ఉప్మా ఏంటంటే మనం గాడుపుకు పెట్టడం వల్ల బాక్స్లో కానీ ఇట్లా పెడతాం కదా, త్వరగా పురుగు పడుతుంది. మనకు త్వరగా పురుగు పట్టొద్దు అంటే మంచిగా మనము ప్యాకింగ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెడితే దొడ్డు రవ్వ అనేది మనకు పురుగు పట్టదు. అయ్యో ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా అవుతుంది కదా అట్లా అనుకోవచ్చు, అలాంటిది ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ గ్లాస్తో గ్లాస్ సగం రవ్వ తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ప్యాకెట్ మనం కుకింగ్ అయిపోయాక తీసి లోపల నేను కూడా స్టోరేజ్ చేసి పెట్టేస్తాను. గ్లాస్ సగం తీసుకున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడు మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. రామ రామ రామ.
కానీ ఫ్రెండ్స్, ఇలాంటి హెల్తీ ఫుడ్ తినక ఫాస్ట్ ఫుడ్ అని మనము బిర్యానీలని చాలా హెల్త్ లాస్ అవుతున్నాం ఫ్రెండ్స్. అలానే నేను తినాని కాదు, ఎక్కువ బయట ఫుడ్డే ఇష్టపడతాను ఇంట్లో ఫుడ్ కన్నా, ఎవరైనా అంతే. కానీ ఈ దొడ్డు రవ్వ వల్ల ఉన్న ఆరోగ్య బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఆకలి లేని వాళ్ళకు ఆకలి వేస్తుంది, త్వరగా డైజెషన్ అవుతుంది. మళ్ళీ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఇలా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది, రవ్వ కూడా మంచిగా వేడైంది. ఇప్పుడు ఈ గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం ఆయిల్ కూడా ఎంత తక్కువ తింటే అంత మంచిది ఫ్రెండ్స్. వాటర్ ఉన్నట్టుంది. ఇప్పుడైతే ఆవాలు, వాటర్ పడితే సౌండ్ అయితే అలానే వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆవాలు జీలకర్ర కొంచెం వేసి ఇంకా ఇందులోకి ఏమేమి వేస్తానో చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడైతే అవి గోలుతున్నాయి ఫ్రెండ్స్. పల్లీలు, ఓకే, కొంచెం శనగపప్పు, ఇది మంచిగా గోలనియాలి ఫ్రెండ్స్. మంచిగా గోలితేనే అయితే నేను ఏంటంటే పల్లీలు కానీ దొడ్డు రవ్వ కానీ ఇలాంటివి అయితే కొంచెం ఇలా స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో కింది బాక్స్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మంచిగా ఇట్లా గోల్డ్ కలర్ వరకు రావాలి. చూడండి, చూసారా? ఏంటంటే పచ్చివాసన మంచిగా పోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ముందే దొడ్డు రవ్వకు ఫ్యాన్స్ ఎక్కువ, కొంచెం టేస్ట్ ఏమన్నా చేంజ్ అయినా ఇంకా అంతే. ఇప్పుడైతే కరివేపాకు తీసుకున్నా, కరివేపాకు కొంచెం కడిగేసి ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసాను.
మంచిగా కలిపేసుకొని మళ్ళీ ప్రతి ఒక్క కర్రీస్లో కానీ మనం ఏది చేసుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది ముఖ్యం ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ వచ్చేది దానివల్ల. కానీ చాలామంది ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు, మాలలు వేసుకున్న వాళ్ళు అల్లం వెల్లిగడ్డ తినరు, ఎందుకో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మంచిగా వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఏ గ్లాస్తో అయితే రవ్వ 1.5 తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ గ్లాస్ సగం తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఎప్పుడైతే వాటర్ వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కూడా చూసి వేసుకోండి, ఇందులో కొంచెం వేసుకున్నా సరిపోతుంది. మంచిగా కలిపేసుకొని కొంచెం సాల్ట్, ఓకే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసుకున్నాను, ఎందుకంటే మంచిగా మసలాలి కదా ఫ్రెండ్స్. మంచిగా మసిలిన తర్వాత అప్పుడు మనం ఏం చేద్దామో చూద్దాం. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ చెప్పాలి ఫ్రెండ్స్, మనం వందే మాతరం రచించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ రోజుకి మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటున్నా, మీ నుంచి కామెంట్లో చూడాలనుకుంటున్నా, చూద్దాం. ఇంకేంటంటే మంచిగా మసలే వరకు ఆగాలి మనం. చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా మసులుతుంది, ఇవన్నీ మంచిగా వేగాయి చూడండి. మంచిగా ఇలా మసులుతుంది కదా, మనం వేసిన వెజిటేబుల్స్, ఆనియన్ ఇట్లా మంచిగా మసిలి వెజిటేబుల్స్ అనేది ఆ నీరు అనేది చాలా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మంచిగా వెజిటేబుల్స్కి పట్టుకుంటుంది కదా ఫ్రెండ్స్. మనం ఇందులో ఇప్పుడు రవ్వ వేసేద్దాం చూడండి. మనము రవ్వ వేడి చేస్తాం కదా ఫ్రెండ్స్, వేయించుతాం కదా, అందుకే ప్లేట్కి పట్టుకుంటుంది. ఇప్పుడైతే మంచిగా కలిపేసుకొని అప్పుడైతే ఫ్రెండ్స్ ఇట్లా ఇవన్నీ వెజిటేబుల్స్ ఏం చేయకుండా ఉడకబెట్టేసి ఇందులోనే ఉప్పేసి తాగేవారంట జావలాగా. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు కూడా చాలా మంది ఫీవర్స్ వచ్చినప్పుడు ఏంటంటే రాగి జావా ఇట్లా అంటారు కదా, మన దొడ్డు రవ్వని కూడా ఏంటంటే మంచిగా ఉడికించి ఇట్లా సాల్ట్ వేసి అందులో పాలు పోసుకొని తింటారు ఫ్రెండ్స్. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు మనకి ఏం తినబుద్ధి కాని టైంలో అప్పుడు అలా చేస్తారు. నేను చాలా మందిని చూశాను, అందుకే చెప్తున్నాను. ఇంకా మా తాతనైతే అప్పుడు ఏం చేసేవాడంటే మంచిగా ఉడకబెట్టేసుకొని అందులో మంచిగా సాల్ట్ వేసేసుకొని చిక్కటి పాలు లేదా పెరుగు వేసేసుకొని తను మార్నింగ్ టిఫిన్ అయితే అలా కంప్లీట్ చేసుకునేవాడు. మళ్ళీ 12కి ఏమో అలా తినేవాడు. అలా అయ్యి అప్పటి వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఎక్కడ ఇప్పుడు జొన్న రొట్టెలు చేయడానికి కూడా ఇంట్లో బద్ధకమై బయట నుంచి తెచ్చుకొని తింటున్నాం. అలాంటి సిచ్యువేషన్లలో ఉన్నాం. మాట్లాడితే జాబు, మాట్లాడితే మాకు టైం ఉంటలేదు, ఇది ఉంటలేదు, ఇదే అయిపోతుంది. నాది కూడా నిన్న మొన్నటి వరకు అదే పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఇంకా వాటర్ అంతా పోయే వరకు మంచిగా వాటర్ అంతా గుంజుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే నేను కూడా వీళ్ళకి ఈరోజు గోంగూర పికిల్ ఉంది, కొంచెం టమాటా పప్పు ఉంది, అలానే ఇంకా కొంచెం టిఫిన్ చేసి తినిపిస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి, ఈయన కూడా వచ్చే వరకు నైట్ షిఫ్ట్ వెళ్ళేసి వస్తారు కదా, నిద్ర ఉండదు. ఇంకా వారి కోసం అయితే మా వారు ఆయన టీ పెట్టి టిఫిన్ చేసి రెడీ ఉంచుతున్నా ఫ్రెండ్స్. వచ్చాక తినేసి పడుకుంటారు. ఎంతైనా నైట్ షిఫ్ట్ చేసి వచ్చాడంటే చాలా కష్టం, అర్థం చేసుకోవాలి మనం కూడా. మీ హస్బెండ్స్ కూడా నైట్ షిఫ్ట్ చేసి వచ్చినప్పుడు మీరు వాళ్ళ కోసం ఇలానే చేసి పెడతారా? నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే వాటర్ అంతా గుంజుకుంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వాటర్ అంతా గుంజుకోవాలి మంచిగా దగ్గరికి. ఇప్పుడు సిమ్లో పెట్టేసాను. ఇంకా అదే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ ఒకసారి మూత తీసేసి మంచిగా కలుపుకొని దించేసుకోవడమే ఫ్రెండ్స్. వాటర్ అంతా పోయింది. టేస్ట్ అయితే సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు చూస్తారా ఎలా అయిందో చూద్దాం రండి.
చూసేసేయండి ఉప్మా, వేడి వేడి దొడ్డు రవ్వ ఉప్మా చూడండి. ఇంకా మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సింపుల్, తొందరగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ ఎవరైనా కానీ, మళ్ళీ చెప్పాను కదా, మన ఎక్కువ మాత్రం షుగర్ పేషెంట్స్ అండ్ వీళ్ళే తినడం వాళ్ళకైతే చాలా మంచిది. డయాబెటీస్ అండ్ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది ఫ్రెండ్స్. ఈరోజైతే నాకు ఎందుకో మీకు దొడ్డు రవ్వ చేసి చూపించాలనిపించింది. చూసాను ఎలా ఉందో మీరు నా వీడియో చూసి కామెంట్లో చెప్పండి. మళ్ళీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కామెంట్ చేయండి అండ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలుగు అమ్మాయిని నన్ను ముందుకు తీసుకెళ్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తుంది ఈ Bhupathi Shravya. Like, subscribe and share.